ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, మనం కొంతకాలంగా క్రైస్తవ జీవితము అనేది ఒక పరుగు పందెము లాంటిది అనేది మనం చూస్తూ వచ్చాం. నిజమే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 24వ వచనాన్ని మనం గమనించి చూసినట్లయితే, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తుడి అనే మాట చూస్తున్నాం. గత కార్యక్రమాల్లో ఈ విషయాలే మనం ధ్యానించుకుంటూ ఈ పరుగు పందెంలో మనం ఉన్నప్పటికీ ఆ పరుగు పందెం కొనసాగించకుండా లేకుంటే గమ్యాన్ని చేరుకోకుండా ఉండేటువంటి పరిస్థితులు, కొన్ని ఆటంకాలు ఉంటాయని మనం చూస్తూ, పాపము అన్నిటికంటే ప్రధానమైన పాత్ర పోషిస్తుంది అనే దాని గురించి కొన్ని విషయాలను మనం చూస్తూ వచ్చాం. ప్రియులారా, ఈరోజు రెండవ కారణాన్ని మనం చూడబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో మనం ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో ఇంతవరకు నాయనా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ వాక్యము ద్వారా మమ్మల్ని పోషిస్తూ మమ్మల్ని నడిపిస్తూ నాయనా పరుగు పందెంలో మేము పరిగెత్తటానికి కావలసిన కృపను మీరు అనుగ్రహిస్తూ పాపంపై విజయం పొందుకోవాలని మీరు మాట్లాడుతూ వచ్చారు నాయన. అవును తండ్రి, పాపము వలన వచ్చు జీతము మరణము అని మీరు సెలవిచ్చారు గనుక ఆ మరణకరమైన పరిస్థితుల్లో గుండా వెళ్ళకూడదని, ఆ పాపంపై విజయం పొందుకోవటానికి మీరే మొట్టమొదటగా పాప ప్రాయశ్చిత్తం చేసి నాయన నీ సిలువ యాగము ద్వారా నువ్వు కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా పాపిని పరిశుద్ధునిగా నీతిమంతునిగా చేసినందుకే నీకే స్తోత్రము నాయన. అయినా అనేకమైన పరిస్థితులు మమ్మల్ని పడగొట్టేవిగా, మమ్మల్ని నీకు దూరం చేసేవిగా ఉంటుంటాయి కనుక మీరే మాతో మాట్లాడి ఆ పాపాన్ని జయించిన తండ్రి ఈ లోకంలో జయ జీవితం జీవించే కృపను మీరు అనుగ్రహిస్తున్నారు. వందనాలు. ఈ రోజు రెండవ విషయాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా మాతో మాట్లాడండి ప్రభా. నీ నామ మహిమార్థమై నిలబెట్టుకోమని జీవం గల యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము అనేసరికి ఆది కాండంలోనికి వెళ్తే అపవాది అయినటువంటి సాతానుడు పాపము చేయటానికి ప్రేరేపించాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అయితే ఈరోజు రెండవ అంశంగా పాపముతో పాటు మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ పరుగు పందెంలో మనం పరిగెత్తేటప్పుడు ఏదో ఒక పరిస్థితి మనల్ని ముందుకు సాగకుండా చేస్తుంది అనేది ఎంతైనా వాస్తవం. ఈ పరిస్థితులన్నీ అనుమతించేది ఎవరు అనేది మనం ఒకవేళ ఆలోచన చేస్తే అపవాది అయిన సాతానుడు. సాతానుడు యుక్తిపరుడు, అబద్ధములకు జనకుడు. అందుకే అవ్వను మోసగించి పాపము ద్వారా దేవునికి అవిధేయత చూపేటట్లుగా చేశాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము అనేది మనం చూస్తూ వచ్చాం. అయితే ఈరోజు మనం ప్రత్యేకంగా ధ్యానించుకునేటువంటి అంశం ఏమిటనంటే, రెండవ కారణమైనటువంటి విషయం ఏమిటి అనేది మనం చూస్తే, అపవాది అయినటువంటి సాతానుడు మనల్ని పాపంలోనికి నెట్టడమే కాదు, మనల్ని దేవునికి దూరం చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఏ రకంగా దేవునికి ఆయాసం కలిగించే విధంగా జీవించగలమో ఆ రీతిగా ఆ తప్పుడు మార్గంలోనికి తీసుకెళ్ళటానికి అపవాది తన ప్రయత్నాలు తను చేస్తూ ఉంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదివినట్లయితే ఈ విధంగా ఉంది. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. ఈ మాట మనము గమనించినట్లయితే, మనం దేనితో పోరాడుతున్నాం అనేది మనం గమనించినట్లయితే 12వ వచనంలో తేటగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన పోరాటం ఈ లోక సంబంధులైనటువంటి వారితో అనునిత్యం ఉంటుంది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే, ఒక ఆజ్ఞ ఇవ్వబడింది. ఆ ఆజ్ఞ దేవునికి విరోధమైనది అయినట్లయితే దాన్ని మనం పాటించాలా పాటించకూడదా అనేది మనం బాగా ఆలోచన చేయాల్సిన విషయం. అయితే ఆజ్ఞ ఇవ్వబడుతుంది, కానీ అది దేవునికి విరోధమైనది అని అన్నప్పుడు సర్వసాధారణంగా మనం చేసేది ఏంటంటే, అది ఎలా సాధ్యమని మనం దాన్ని ఒప్పుకోమన్నమాట. అయితే మనం పోరాడున్నది ప్రధానులతోనూ అనేటువంటి మాట మనం మర్చిపోకూడదు. చెంచు ప్రాంతంలో ఒకానొక కాలంలో ఆరంభ దశలో 97వ సంవత్సరం ఆ ప్రాంతంలో అక్కడ చెంచు ప్రజలు మరి ప్రభువుని నమ్ముకొని ప్రభువును ఆరాధిస్తూ ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు. అయితే అలాంటి రీతిలో పరిచర్య కొనసాగుతుంటుండగా మరి అక్కడున్నటువంటి అధికారులలో ఒకరు ఆయన అన్నాడు, నీవు గనుక యేసు ప్రభువుని నమ్ముకుంటే నీకు రావలసిన రాయితీలు రావు, ఒకవేళ నీవు ఆ రీతిగానే కొనసాగితే ఇక మీదట నీకు ఏవి బెనిఫిట్స్ ఉండవు అని చెప్పారన్నమాట. చెప్పినప్పుడు ఆ యవనస్తుడు అన్న ఒక మాట ఏంటంటే, సార్ మీరు నోటితో ఏదైతే చెప్పారో లిఖిత పూర్వకంగా మీరు నాకు రాసివ్వండి, అది ఎందుకు రాదో నేను ఇంకొక అధికారి దగ్గరకు నేను వెళ్తాను, మీరు దయచేసి నాకు రాసివ్వండి సార్ అని చెప్పాడు. వాస్తవంగా మరి ట్రైబ్స్ అయినటువంటి వారికి, తెగల వారికి, వారు ఏ విశ్వాసంలో కొనసాగినప్పటికీ వారికి రావాల్సిన రాయితీలు వారికి వస్తాయి, ప్రభుత్వ పరంగా చట్టపరంగా వారికి వస్తాయి. కానీ భయపెట్టడానికి అతను అన్న మాట ఏంటంటే, ఏ రాయితీలు నీకు రావు అని అన్నప్పుడు, రాసియమన్నప్పుడు ఆ అధికారి రాసియలేకపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే ఒక అధికారిని నిలదీసి అడుగుతున్నాడు, నువ్వు రాసి నాకు నువ్వు ఇవ్వనంటున్నావు కదా, రాదంటున్నావు కదా, నాకు రాసి అనేటువంటి మాట అన్నప్పుడు తను ఏం చేయాలో తోచక ఆయన రాసి ఇవ్వలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను, ఈ రోజు మనం ఈ లోకంలో మనం జీవించాలి అంటే లోక సంబంధంగా మనకి ఏదో ఒక లాభం వస్తుంది, లేకుంటే ప్రభుత్వ పరంగా ఏదైనా లాభం వస్తుంది, ఏవైనా రాయితీలు ఉన్నాయి, ఏవైనా పొందుకోవాలి అన్నట్లయితే చాలా సందర్భాల్లో చెప్పేటువంటి విషయాలు ఎలాగుంటాయంటే, నీవు గనుక ఈ విశ్వాసంలో ఉంటే ఇవి నువ్వు పోగొట్టుకుంటావు అని మాట్లాడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ఒక విశ్వాసిగా దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే వాస్తవంగా చెప్పాలి అంటే అధికారికంగా రాజ్యాంగ పరంగా అనేకమైనటువంటి రాయితీలున్నాయి, వెసులుబాట్లున్నాయి, వాటిని పొందుకోవడానికి అర్హుడవు అనేటువంటి సత్యము చాలా మంది ఎరగక వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి భయపడిపోయి విశ్వాసంలోనికి రాకుండా వెనుకకు పోయేవారు చాలా మంది ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించినటువంటి కొంతమందిని గురించి ఆలోచన చేస్తే, ఎవరైనా గవర్నమెంట్ ఆఫీస్ వాళ్ళు ఇన్స్పెక్షన్కు వస్తున్నారంటే అలాంటి వారు ఉద్యోగము తప్పుదారిన వారు తెచ్చుకొని వారు నిజంగా ఆ రీతిగా లేకపోవడం ద్వారా క్రైస్తవులుగా పిలువబడటానికి వారు ఇష్టం లేక, క్రైస్తవులని పిలువబడితే వారి ఉద్యోగాలకు ఏమవుతుందో అని భయపడి చాలా మంది ఇళ్లలో కనీసం వాక్య భాగాలంటూ లేదంటే వాక్యాలంటూ కూడా ఉండనటువంటి గృహాలు ఎన్నో ఉన్నాయని జ్ఞాపకం చేస్తున్నా. అంటే అధికారులను బట్టి, అధికారాన్ని బట్టి భయపడుతున్నారు. ఏమైనా దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నీ ఉండి దేవుని కొరకు నిలబడితే గనుక నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఏదో బెనిఫిట్స్ పొందుకోవడానికి, ఏదో రాయితీలు పొందుకోవడానికి, ఏదో చేయటానికి నీ యొక్క విశ్వాసాన్ని పణంగా పెట్టి అది పొందుకున్నా కూడా దాని వలన నెమ్మది ఉండదు, దాని వలన ఎప్పుడు కష్టమే ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. కాబట్టి అధికారులతో అనేటువంటి మాట మనం గమనించే ప్రధానులతోని అని అంటున్నాడు. ఈ రెండు విషయాలు ఒక ఎత్తు అయితే మరొక విషయం ఏమిటి అని అంటే ఇక్కడ అంటున్నటువంటి మాట ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను అంటున్నాడు. అంధకార సంబంధమైన లోక నాదులతో. అంధకార సంబంధులు అంటే వారు కనబడక కాదు, సత్యాన్ని వారు గ్రహించక, సత్యాన్ని వెంబడించక వారి ఇష్టానుసారంగా నడుస్తున్నటువంటి వారు, లోకానుసారంగా నడిచేటువంటి వారుగా ఉంటున్నారు. అందుకే రోమా పత్రిక మనం గమనించినట్లయితే 12వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనం చూసినట్లయితే ఇక్కడ అంటున్నాడు, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ హృదయములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రూపాంతరం పొందుడి అనేటువంటి ఈ మాట మనం గమనించినట్లయితే మనందరికి బాగా తెలుసు. గొంగలి పురుగు నుండి సీతాకోక చిలుకగా మారే ఓ గొప్ప అవకాశం ఉంటుంది. గొంగలి పురుగుగా ఉన్నప్పుడు ఎవరు ఇష్టపడరు, కానీ అది సీతాకోక చిలుకగా మారినప్పుడు అది దాన్ని ఎంతగానో ఇష్టపడతారు. దాని రంగును బట్టి, దాని ఎగిరే ఆ రెక్కలను బట్టి ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. మనిషి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటనంటే, లోక సంబంధమైనటువంటి విషయాలను బట్టి కాక దేవుణ్ణి బట్టి ఆత్మీయంగా ఉంటూ మనము లోక సంబంధమైన వాటన్నిటిని విసర్జించి దేవుణ్ణి వెంబడించేటువంటి అనుభవంలోనికి మనం రావాలి. అందుకే ఇక్కడ అన్నటువంటి మాట మనం చూస్తే, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ అంటున్నాడు. మరలా అంటున్నాడు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, మన విశ్వాస జీవితం పోరాటాలతోనే కొనసాగుతుంది. పోరాటం అనేది ప్రతినిత్యం మన ముందు ఉండేటువంటిదే. కానీ ఆ పోరాటంలో పోరాడుతున్నది మనం కాదు, దేవుడే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జెమిమా ఈ మధ్య కాలంలో ఉమెన్స్ క్రికెట్ లో వరల్డ్ కప్ కు ఎంతగానో ఆ బిడ్డ కూడా తన ప్రయాస, తను సెమీఫైనల్స్ తో చేసిన ఆ గొప్ప కార్యాన్ని బట్టి తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమిటనంటే, యుద్ధం నాది కాదు, the battle is of God's. దేవుడే నాకు విజయానికి కారణం, నా యేసయ్య నాతో మాట్లాడాడు దేవుడు, నన్ను నిలబెట్టాడు దేవుడు, ఈ గెలుపుకు నన్ను వాడుకున్నాడు దేవుడు, కాబట్టి ఆయనకే మహిమ కలుగును గాక అనేటువంటి ఒక మాట ఇలా ప్రపంచానికే యేసయ్యను మరి తెలియజేయడానికి, యేసయ్యను బట్టి నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పటానికి ఆ బిడ్డ ఎంతో ధైర్యంగా మాట్లాడింది. ఎంతో మంది ఎన్నో రకాలుగా మాట్లాడొచ్చినాం, కానీ తన విశ్వాసాన్ని వ్యక్తపరిచింది. అలాగే చాలా మంది వారి వారి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ వస్తున్నారు. కానీ ఒక ప్రభు బిడ్డగా మనకున్నటువంటి పోరాటము ఎలాంటిది అనేది మనం గమనిస్తే, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. మన పోరాటం మనుషులతోనైతే జయించవచ్చును. కానీ ఇక్కడ చెప్పబడినట్లుగా ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతోనంటే ఇది ఎవరి వలన సాధ్యమవుతుంది? ఇది దేవుని వలననే సాధ్యమవుతుంది. అందుకే ఏదైతే మనిషికి అసాధ్యం అని అనిపిస్తుందో అది దేవుని దృష్టిలో అది సాధ్యం అవుతుంది అని మనకు గుర్తు చేస్తుంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, అపవాది అయినటువంటి సాతానుని మనం జయించగలగాలి. అపవాది అయినటువంటి సాతానుణ్ణి మనం ప్రత్యక్షంగా జయించలేం, కానీ మన పరిస్థితులన్నిటినీ దేవునికి అప్పగించినప్పుడు ఆయనే మన పక్షాన మనకు విజయం కలుగజేస్తాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కనుక ఈ రోజు నువ్వే పరిస్థితుల్లో ఉన్నావు, నీ విశ్వాసం ఏ స్థాయిలో ఉందో, నువ్వు దేవుని కొరకు ఏ రీతిగా నిలబడాలనుకుంటున్నావు, నువ్వు దేవుని కొరకు ఏ విధంగా కొనసాగాలనుకుంటున్నావు, దీనంతటికీ చేయవలసిన పని ఒకటే ఏంటంటే, ప్రభువా నేను కాదయ్యా, నీవే నన్ను నడిపించు ప్రభువా అని ఒకవేళ అడిగితే గనక ఎలాంటి పరిస్థితి ఉన్న ప్రియమైన దేవుని బిడ్డ, ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చి ఇశ్రాయేల్ అందరూ అక్కడ నిలబడి కేకలు వేస్తూ లేకుంటే ఇది ఎలా సాధ్యము అని అనుకున్నప్పుడు మోషే ద్వారా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు. ఆయన ఇచ్చిన రోడ్ మ్యాప్ ప్రకారంగా సముద్రాన్ని దాటి వారు అవతలికి వెళ్ళాలి. కానీ ఇది సాధ్యమా అని అంటే అందరేమంటారంటే, ఇది ఎలా సాధ్యమండి అని అంటే దేవునికి సాధ్యమే. మనుషులకి ఇది అసాధ్యమే కావచ్చునేమో, దేవునికి అసాధ్యమైంది ఏది? నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గనుక మన పరుగు పందెంలో ఇది అసాధ్యము అనుకున్నవి కూడా సాధ్యపరచగలిగే ఆ జీవం గల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. గనుక ఆ ప్రభు తట్టు చూద్దాం. మన ముందున్న పరుగు పందెంలో ఓపికతో మనం పరిగెత్తుదాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడమైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన మీరు మాతో మాట్లాడుతూ వచ్చారయ్యా. తండ్రి, అపవాది అయినటువంటి సాతానుడు తండ్రి మా జీవితంలో నాయన నిరాశ, నిస్పృహ, మేమిది చేయలేము నాయన, నిరాశపరిచే అనేకమైన పరిస్థితులు మా జీవితంలోనికి వస్తూనే ఉంటాయి ప్రభువా. కానీ ప్రభువా, మేము నీ తట్టు చూసినప్పుడు విశ్వాసమున కర్త దాన్ని కొనసాగించి వాడినైనా యేసయ్య వైపు మేము చూసినప్పుడు ఇది సాధ్యము అని మాకు ఈరోజు రుజువుపరుస్తున్నావు. నీకు స్తోత్రం నాయన. ఈ విశ్వాస పోరాటంలో పోరాడుతున్న ప్రతి బిడ్డను ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల్లో యుద్ధం యెహోవాదే అనేటువంటి ఆ గొప్ప విశ్వాసంతో అడుగులు ముందుకు వేయటానికి కృప చూపండి నాయన. నీకే మహిమ చెల్లిస్తూ ఈ కొద్ది మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి నీ కొరకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.